Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఉదయకాలం Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ప్రతి దినము ఈ యొక్క వాగ్దానాల ద్వారా, ఆయన వార్తల ద్వారా, ఆయన యొక్క మాటల ద్వారా మనల్ని బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, ఆయన మన ఆత్మీయ జీవితాలను, శారీరక జీవితాలను బలపరుస్తున్న దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈ ఉదయకాలం మరి మీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారా? ఆయన సన్నిధిలో వాక్యము చదివి, ఆయన సన్నిధిలో ఆయనను కొంతసేపు స్తుతించి, ఆయనను ఆరాధించి, స్తుతిధూపమును ఆయనకు అందించి, ఆయన ఏ వాగ్దానం మనకిస్తున్నాడు, ఆయన ఏ వార్తతో మనను బలపరుస్తున్నాడని ఎదురు చూస్తున్నారా? చాలామంది ఉదయకాలం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఈ ఈ ఉదయం దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఏ వార్త నాకు వినపోతున్నాడు అని ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కూడా, భక్తుడైన దావీదు, ఆయన కూడా ప్రతి ఉదయము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడంట. అంతేకాదు, రోజుకి ఏడు సార్లు దేవుని స్తుతిస్తూ ముమ్మారు ప్రార్థన చేస్తూ ఎప్పుడూ దేవుని యొక్క వాగ్దానం కొరకు, ఆయన వార్త కొరకు ఎదురు చూస్తూ ఉండేవాడంట. కాబట్టి ఈరోజు దావీదు చేసిన ప్రార్థనలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం నూట నలభై మూడో కీర్తన ఎనిమిదవ వచనం. నీయందు నేను నమ్మిక ఉంచియున్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సు నేనెత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయము. ఆమేన్. దావీదు గారంట ఏ ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలో, ఏ రోజు ఏ పని చేయాలో, ఏ రోజు ఎలా నడవాలో దేవుణ్ణి అడుగుతున్నాడంట. ప్రభా, నేను ఎక్కడికి నడవాలో, నేను ఎలా ప్రయాణం చేయాలో నాతో మాట్లాడు, ఉదయాన్నే నీ కృపా వార్తను నాకు వినిపింపచేయి. ఈరోజు ఈ krupa_vagdhanam మరి ఈ విధంగా మీకు దేవుడు ప్రతిరోజు వినిపిస్తున్నాడంటే దీనికి బలమైన కారణం లాక్డౌన్లో ప్రతిరోజు ఉదయకాలం, సాయంకాలం ఉపవాస ప్రత్యేక విజ్ఞాపన ప్రార్థనలు జరిగాయి. ఆ లాక్డౌన్ దినాల్లో దైవజనులు, ఆత్మీయ తల్లిదండ్రులు, మరి కొంతమంది బిడ్డలు బలహీనుల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు, కరోనా బాధితుల కొరకు విజ్ఞాపన చేస్తూ అవి దేవుడు ఆ పరిస్థితి నుంచి విడిపించిన తర్వాత మన ఆత్మీయ తండ్రి దగ్గరకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఏమిటంటే, ప్రతిరోజు ఎక్కువ సమయం లైవ్లో కనెక్ట్ అవ్వకపోయినప్పటికీ ఒక వాగ్దానం అనేది ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలని ఒక ఆలోచన చేత, ఒక ఆత్మీయ నడిపింపు చేత వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటూ krupa_vagdhanam అనే పేరు పెట్టి ఈ krupa_vagdhanam ప్రతిరోజు మీకు అందివ్వడానికి పరిశుద్ధాత్మదేవుడు ఎంతో సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే ఆనాడు దావీదు కూడా ఉదయకాలమే దేవుని సందులో యేసయ్యా నీ కృపావార్త నాకు ఉదయముననే వినిపించు, నేను ఎలా ప్రయాణం చేయాలో, నేను ఎక్కడికి వెళ్ళాలో, నేనేం చేయాలో నువ్వు నాతో మాట్లాడని దావీదు తన జీవిత దినాలన్నీ కూడా దేవునితో, దేవుని వార్తతో, దేవుని వార్త విని ప్రయాణం చేశాడు. కాబట్టి దావీదు వెళ్ళిన చోట్లల్లా దావీదుకి జయము వచ్చింది. కాబట్టి మనము చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, ఏమంటే ఉదయాన్నే వార్తాపత్రికలు చదవడం. సామాన్యంగా లోకంలో వార్తాపత్రికలు చదివితే ఎక్కువ ఏముంటాయంటే మంచి వార్తల కన్నా చెడు వార్తలు ఎక్కువ ఉంటాయి. పలానా చోట అది జరిగింది, పలానా చోట ఇది జరిగింది, అన్యాయమో అక్రమమో, లేకపోతే రోడ్డు ప్రమాదాలు, మరణకరమైన మాటలు, ఎన్నో రకాల చెడు వార్తలు మనకి వినిపిస్తాయి. కానీ దేవుని మాట, దేవుని వార్త చాలా విలువైనది. అంతేకాదు దేవుని వార్త కృపతో కూడినది. కాబట్టి ఉదయాన్నే మనము కృపా వార్త అనగా కృపా వాగ్దానం మనము విని ప్రయాణం చేసినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో, ఏం చేయాలో దేవుడే తన ఆత్మచేత నడిపిస్తాడు. దేవుడే తన యొక్క వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీవు ఎలా ప్రయాణం చేయాలో, నీ యొక్క పనిని ఎలా ప్రారంభించాలో, నువ్వు రాస్తున్న ఎగ్జామ్లో ఒకవేళ భయం ఉందేమో, ఒకవేళ దిగులుందేమో, దేవుని వార్త విని, ఈ కృపా వాగ్దానం విని బయలుదేరు. దేవుడు నీ జీవితంలో జయం అనుగ్రహిస్తాడు. నువ్వు వెళ్తున్న వ్యాపారంలో, నువ్వు చేస్తున్న పనిపాటుల్లో ఈ వాగ్దానం విని, కృపా వాగ్దానం విని నీ పనిని ప్రారంభించు, నీ వ్యాపారాన్ని ప్రారంభించు, నీ ఉద్యోగాన్ని ప్రారంభించు. దేవుడు దావీదుకు జయమిచ్చినట్లుగా నీకు కూడా జయమిస్తాడు. ఒకవేళ బలహీన పరిస్థితిలో ఉండి, లేవలేక అనారోగ్య పరిస్థితుల్లో బలహీనుడిగా ఉండి దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న ఉదయకాలమే కృపా వార్తను విను. కృపా వాగ్దానం ద్వారా నిన్ను నువ్వు బలపరచుకో. దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇస్తాడు. అప్పుల బాధల్లో, కోర్టు సమస్యలు మగ్గిపోతున్నావేమో, దేవా నీ కృపావార్త చేత నన్ను బలపరచని ఈ వాగ్దానాలు వినండి, నమ్మండి, విశ్వసించండి. దేవుడు దావీదుకు జయమిచ్చినట్లుగా దేవుడు మీ జీవితాలు జయమిస్తాడు. అటువంటి కృపా వార్త కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నాం. దావీదు నీ సందులో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఉదయమే నీ కృపావార్తను నాకు వినిపించమని ప్రభా. ఇదిగో మాకు కూడా ఈ యొక్క ఆత్మీయ తండ్రి గారు ద్వారా అయ్యా ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని మాకు నాయన అయ్యా నాయన నువ్వు ప్రభా అయ్యా సిద్ధపరిచి ప్రతి దినము ఈ వాగ్దానం వినటానికి, దీని ద్వారా బలం పొందుకోవడానికి, దీని ద్వారా మేము ఆధ్యాత్మికంగా అయ్యా నాయన ఎదగడానికి నువ్వు కృప చూపుతున్నావు. ఈ వాగ్దానం వింటున్న వారు ఏ సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల్లో, అయా అనారోగ్య పరిస్థితుల్లో అయా వేదన చెందుతున్నారో, అయా చదువుల్లో అయా నాయన భయభీతులు చెందుతున్నారో, ఇదిగో నీ వాగ్దానం ద్వారా బలపరిచి ఆనాడు దావీదు పోయిన చోట్లకెల్లా దావీదుకు జయమిచ్చినట్లుగా ఈ వాగ్దానం విని ప్రయాణం చేసిన వారందరికీ మీరు జయ జీవితాలు మీరు అనుగ్రహించమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.